మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన పోతన శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం గజేంద్ర మోక్షము నుండి ఇవాళ నాలుగు పద్యాలు ఆలపించుకొని ఆ శ్రీహరి అనుగ్రహానికి పాత్రులమవుదాం. అంభోజాకర మధ్య నూతన నళిన్యాలింగన క్రీడనారంభుండైన వెలుంగురేని చెలువారన్ వచ్చి నీటన్ గుభుల్ గుంభధ్వానముతో కొలంకును కలంకం పొందగాజొచ్చి దుష్టాంభోవర్తి వసించు చక్కటికి డాయంబోయి హృద్వేగమై. ఆ శ్రీహరి ప్రయోగించినటువంటి చక్రాయుధం అంభోజాకర మధ్య పద్మములకు నిలయమైనటువంటి ఆ సరస్సు మధ్యలో నూతన నళిన్యాలింగన క్రీడన ఆరంభుడైనటువంటి అప్పుడే వికసించిన లేలేత పద్మమును ఆలింగనం చేసుకోవడానికై కౌగిలించుకోవడానికై వచ్చినటువంటి వెలుంగురేని చెలువారన్, సూర్యబింబము యొక్క కిరణము యొక్క వేగములాగా వేగంగా వచ్చే సూర్యకిరణములా సూర్యుణ్ణి శతపత్రమిత్రుడు అంటాం, కమలాప్తుడు అంటాం. అంటే పద్మములకు ఆప్తుడు, మిత్రుడు. అందుకే ఇక్కడ ఆ సరోవరములోని లేలేత పద్మాన్ని ఎంతో ప్రేమతో ఆలింగనం చేసుకోవడం కోసం కాంతి వేగంతో వస్తుంది ఆ సూర్యుని యొక్క కిరణం. అంత వేగంతో ఈ చక్రాయుధం కూడా ఆ సరోవరంలోకి ప్రవేశిస్తోంది. నీటన్ గుభుల్ గుంభధ్వానముతో కొలంకును కలంకం బొందగాజొచ్చి, మరి ఆ చక్రం ఒక్కసారి నీటిలోకి దూకేటప్పటికీ గుబుల్ గుంభధ్వానముతో, ఒక కుండను నీళ్ళల్లో ముంచితే వచ్చే శబ్దం గుబుల్ గుబుల్ అనేటటువంటి శబ్దంతో ఆ మడుగంతా కలతబారేటట్టుగా దుష్టాంభోవర్తి వసించు చక్కటికి డాయంబోయి హృద్వేగమై, హృద్వేగమై మనోవేగంతో దుష్టాంభోవర్తి, అంభో అంభోవర్తి అంటే నీటిలో చరించేటటువంటిది ఆ మొసలి. అది ఎలాంటిది? దుష్టాంభోవర్తి, దుష్టుడైనటువంటి ఆ మొసలి వసించు చక్కటికి డాయంబోయి, అది ఉన్నటువంటి చోటుకు ఈ చక్రాయుధం వెళ్ళింది.
భీమంబై తల ద్రుంచి ప్రాణముల బాపెంచక్రమాసుక్రియన్ హేమక్ష్మాధర దేహమున్ చకితవన్యేభేంద్ర సందోహమున్ కామక్రోధన గేహమున్ కరటి రక్తస్రావగాహంబు నిస్సీమోత్సాహము వీతదాహము జయశ్రీమోహమున్ గ్రాహమున్. గ్రాహము అంటే ఆ మొసలి. ఆ మొసలి ఎలాంటిదట? హేమక్ష్మాధర దేహమున్, బంగారు కొండలాంటి దేహము, అంటే మేరు పర్వతంలాగా ఉన్నటువంటి ఆ మొసలి. చకితవన్యేభేంద్ర సందోహమున్, అడవి ఏనుగుల సమూహం కూడా భీతి పొందేటటువంటి పరాక్రమం కలిగినటువంటిదై, కామక్రోధన గేహమున్, కామక్రోధాలకు నిలయమై, కరటి రక్తస్రావగాహంబు, ఆ ఏనుగు యొక్క రక్తధారలలో మునిగినదై, ఆ ఏనుగు రక్తధారల రుచి మరిగినదై, నిస్సీమోత్సాహము అంతులేని ఉత్సాహంతో, వీతదాహము ఏమాత్రము అలసట లేనిదై, జయశ్రీమోహమున్ గెలుపు పట్ల ఆశతో పోరాడుతున్నటువంటి ఆ మొసలిని భీమంబై తలద్రుంచి భీకరంగా మహాభయంకరంగా తలద్రుంచి ప్రాణములవాపెన్ చక్రమాసుక్రియన్, ఎంతో వేగంగా వచ్చి ఆ మొసలి యొక్క తలను నరికి ప్రాణాలు తీసేసింది ఆ యొక్క సుదర్శన చక్రం. ఇట్లు నిమిష స్పర్శనంబున సుదర్శనంబు మకరి తలద్రుంచునవసరంబున. ఇట్లు నిమిష స్పర్శనంబున, ఈ విధంగా రెప్పపాటు కాలంలో సుదర్శనంబు మకరి తలద్రుంచునవసరంబున, ఆ సుదర్శన చక్రం మొసలి యొక్క తలను ఖండించే సమయంలో మకరి ఒకటి రవిజొచ్చెను మకరము మరి ఒకటి ధనదు మాటు నడాగెన్ మకరాలయమునదిరిగెడు మకరంబులు కూర్మరాజు మరువున కరిగెన్. ఆ సుదర్శన చక్రం మొసలిని ఎంత భయంకరంగా నరికేసిందంటే జగత్తులో మకరం అనే పేరున్న జీవరాశులన్నీ కూడా తమ దిక్కున్న చోటికి పారిపోయేలాగా అంత భయంకరంగా చంపాడట చంపిందట. మకరమొకటి రవిజొచ్చెను.
మనకి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం అని ద్వాదశ రాసులు ఉన్నాయి. ఈ ద్వాదశ రాసుల్లోని మకరం రవిజొచ్చెను, సూర్యుని చాటుకు వెళ్ళి దాక్కుందట. మకరము మరి ఒకటి ధనదుమాటు నడాగెన్. మహాపద్మం, పద్మం, శంఖం, మకరం, కచ్చపం, ముకుందం, కుందం, నీలం, వరం అని నవనిధులున్నాయి. కుబేరుని యొక్క ధనాగారంలోని నవనిధులు ఇవి. ఆ నవనిధులలోని మకరం కుబేరుని పక్కకెళ్ళి దాక్కుందట. మకరాలయమున దిరిగెడు మకరంబులు కూర్మరాజు మరువున కరిగెన్. మకరాలయమున, మకరముల కాలయము అంటే సముద్రం, సముద్రములో ఉండే మకరంబులు మొసళ్ళన్నీ కూర్మరాజు, ఆది కూర్మం, క్షీరసాగర మధర సమయములో ఆ మందర పర్వతాన్ని ఎత్తటం కోసం అవతరించినటువంటి ఆది కూర్మం చాటుకెళ్ళి దాక్కున్నాయట. అలాగే మనకు ఈ మొసలిని కామక్రోధన గేహముని అంటాడు పోతన గారు. అంటే కామక్రోధాలకు నిలయము. ఇక్కడ గజరాజు యొక్క గజరాజును ఎలా సంకేతీకరిస్తున్నాడంటే ఒక జీవుడు, మొసలి వచ్చి కామక్రోధాలు. మొసలి ఎలా ఏనుగునొచ్చి బంధించిందో అలాగా కామక్రోధాలు ఈ జీవుణ్ణి బంధిస్తాయి. ఎలా అయితే ఏనుగు తన పోరాటముతో తన ప్రయత్నముతో పోరాడి ఆ దైవ సహాయముతో ఆ మొసలి బారి నుంచి రక్షింపబడిందో, అలాగే జీవుడు కూడా తన ప్రయత్నం చేస్తూ ఆ భక్తి ప్రపత్తి చేత దేవుడి సహాయం పొందడం వల్ల ఈ కామక్రోధాల నుంచి బయటపడాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆ గజరాజు ఎలా ఉన్నాడంటే, తమముంబాసిన రోహిణీ విభుక్రియన్ దర్పించి సంసార దుఃఖము వీడ్కొన్న విరక్త చిత్తుని గతిన్ గ్రాహంబు పట్టూడ్చి పాదములల్లార్చి కరేణుకా విభుడు సౌందర్యంబుతో నొప్పే సంభ్రమదాశాకరిణీకరోజ్జిత సుధాంబ స్నాన విశ్రాంతుడై. తమముంబాసిన రోహిణీ విభుక్రియన్. తమము అంటే చీకటి, చీకటిలో నుంచి చొచ్చుకొచ్చినటువంటి చంద్రబింబములాగా దక్షునికి కుమార్తెలు, దక్షిణ కుమార్తెలైన ఇరవై ఏడు మంది అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, ఈ వీటిని చంద్రుడు వివాహం చేసుకున్నాడు. అయితే చంద్రుడికి రోహిణి పట్ల ప్రీతి ఎక్కువ, అందుకే రోహిణీ విభుడు అంటే చంద్రుడు. చీకట్లో నుంచి వచ్చినటువంటి చంద్రబింబములాగా సంసార దుఃఖము వీడ్కొన్న విరక్త చిత్తుని వలె సంసార బంధాల నుంచి విముక్తుడైనటువంటి విరాగిలాగా గ్రాహంబు పట్టూర్చి పాదములల్లార్చి ఆ మొసలి యొక్క పట్టు నుంచి విడిపించుకొని ఒక్కసారి కాళ్ళలా విదిలించుకొని సడలించుకొని కరేణుకా విభుడు ఆ గజరాజు సంభ్రమదాశాకరిణీకరోజ్జిత సుధాంబస్నాన విశ్రాంతుడై మిగిలినటువంటి దిగ్గజాల వంటి ఆ ఆడ ఏనుగులు తమ యొక్క తొండాలతో సుధాంబ, సుధాంబ అంటే అమృత జలాల వంటి ఆ సరస్సులోని జలాల్ని పీల్చుకొని ఆ తొండాలతో గజరాజుపైకి చిమ్మటం వల్ల స్నాన విశ్రాంతుడై అలా సేదదీరి సౌందర్యంబుతో నొప్పే ఎంతో అందంగా విరాజిల్లుతున్నాడు గజరాజు. మిత్రులారా, తర్వాత ఏం జరిగిందో మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.